సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో గర్భిణీలకు అన్నదానం చేశారు. సోమందేపల్లి మండలం తొగటవీర క్షత్రియ సంఘం సభ్యుల సమక్షంలో గోరంట్ల నాగరాజు సరిత దంపతుల కుమారులు పవన్ కుమార్, అంబిక దంపతులు అన్నదానం చేశారు. ప్రభుత్వ వైద్యులు ఓంకార్, సిహెచ్ఓ రవీంద్రులు ముందుగా మాట్లాడుతూ గర్భిణీలకు ప్రతి నెల తొగటవీర క్షత్రియ సంఘం సభ్యులు అన్నదానం చేస్తున్నారని, సృష్టికి మూలమైన అమ్మ బలంగా ఉండాలని, మంచి పౌష్టికాహారం వారికి అందిస్తే రాబోయే తరం ఆరోగ్యవంతంగా ఉంటుంది అని, ఇంత మంచి కార్యం తలపెట్టిన తొగటవీర క్షత్రియ సంఘం సభ్యులకు ప్రభుత్వ వైద్యశాల తరపున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం తొగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షులు సిసి హరిదాసు, లింగాలపల్లి సూరి, పవన్ కుమార్, అంబికా అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు. కార్యక్రమంలో సోమందేపల్లి మండల బీజేపీ కన్వీనర్ మంజునాథ్, పూజారి జగదీష్, చిటికెల వెంకటేష్, భూపేంద్ర, పూజారి గిరి, రంగన గోపాల్, పూజారి సురేష్, గట్టా మహేంద్ర, రంగన దామోదర్, రంగన రవి, మంజల హనుమంతు, బండారు అంజీ తదితరులు పాల్గొన్నారు.
వర్షం పడుతుంది పిల్లలు.
పాత్రికేయ మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మనకు ఈ తొగట వీర క్షత్రియ సంఘం తరపున మనకు గోరంట్ల నాగరాజు మరియు సరిత దంపతులు ఈరోజు మనకు భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్యాలు ప్రసాదించాలి, బిజినెస్ కూడా దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి ఈ సందర్భంగా అజాత శత్రువు, అన్న శత్రువు అంటే ఉండరు, చాలా మర్యాదస్తులు. మరి ఈ సందర్భంగా హరియాణ గారికి, తర్వాత గోపాల్ కూడా ఎప్పుడు మనకు టచ్లో ఉంటాడు. గోపాల్ అన్న మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
మా నాయకుడు చూడు ఏం పోజులు ఇస్తున్నాడు. ఇక్కడే చూస్తున్నాడు, అక్కడ వీడియో ఆ ప్లేట్లో దాంట్లో ఫోటోలు తీసి తీసుకుంటున్నాడు. అవును, ఎవరో కామెంట్ చేసింది, ఉత్సాహంగా లేడు అని. ఆ. నేను చెప్తాను మామూలు. నేను
ఫస్ట్లో పెట్టించుకున్నప్పుడు స్వీట్ మిస్ అయింది అన్నారు.
స్వీట్ ఎవరైనా మిస్.
ఇదిగో అన్న. ఇంకా ఇంకా ఎవరున్నారా? ప్లేట్ తీసుకో.
భారతి, ఈ సైడ్ కూడా.